Hi hello friends, welcome back to my channel Dimpu Mintu channel. ఇదైతే నా ఈవినింగ్ డే రొటీన్ అనమాట. నేనైతే ఇక్కడ బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఒక్కరోజు బట్టలు ఉతకకపోతే టూ డేస్వి ఎన్ని బట్టలు అయి పడతాయో. ఈ బట్టలు ఉతకడం అంటేనే నాకు అసలు చిరాకు వచ్చేస్తుంది. ఇంకా బట్టలన్నీ మడత పెట్టి లోపలైతే పెట్టి ఎవరి ర్యాక్లలో వాళ్ళ అయితే బట్టలు ఇంకా పెట్టేశాను. బట్టలన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడైతే సామాన్లన్నీ వేసుకున్నాను తోమేద్దామని. సామాన్లు తోమడం అయిపోతే ఒక పెద్ద పని అయితే అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. మీకు కూడా అలాగే ఉంటుందా? వర్క్ అంతా ఉంచుకొని అలా కూర్చోవడం నాకైతే ఇష్టం ఇష్టం ఉండదు. క్లీన్గా అయిన తర్వాత కొద్దిసేపు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను వర్క్ చేసుకుంటున్నానని చెప్పి మా హస్బెండ్ అయితే పిల్లలను బయటికైతే తీసుకెళ్ళాడు. ఇంకా మా పిల్లలు ఉంటే అయితే సామాన్లు అయితే కడగనివ్వరు. మా బాబు అయితే ఏదో ఒకటి తీసుకొచ్చి వేస్తూ ఉంటాడు వాటర్లో. అందుకని కొద్దిసేపు వాళ్ళు బయటికైతే ఫ్రీగా తిరగడానికైతే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేనైతే పనులన్నీ క్లీన్గా చేసి పెట్టుకోవాలి. వాళ్ళు వచ్చిన తర్వాత పాలు టీలు టీ తాగేస్తే అయిపోతుంది ఈవినింగ్. నైట్కి ఇంకా ఏం కర్రీ వండాలో డిసైడ్ అయితే చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. డైలీ అయితే నేను కర్రీస్ ఏం వండను, మా అత్తయ్యనే కర్రీస్ అయితే వండుతుంది. కర్రీస్ వండడం అంటేనే నాకు పెద్ద భయం. పెళ్ళైనప్పటి నుండి అయితే మా అత్తయ్య కర్రీస్ వండి పెడుతుంది. ఇంక ఇప్పుడిప్పుడే నేనైతే మెల్లిగా నేర్చుకుంటున్నాను. మా అత్తమ్మ ఊరికి వెళ్ళినప్పుడు అయితే నేనే కర్రీస్ని ప్రిపేర్ చేస్తాను. మ్యారేజ్ కాకముందు అయితే నేను వంట దగ్గరికి వెళ్ళేదాన్నే కాదు. తినడం ఉండడం మాత్రం అంతవరకే నాకైతే తెలుసు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అయితే అలా కూర్చుంటే కాదు కదా. అయినా కూడా నాకైతే ఇబ్బంది పెట్టలేదు కర్రీస్ అయితే వండడానికి. ఇంక ఇప్పుడిప్పుడైతే నేను కొద్దిగా నేర్చుకుంటున్నాను. అలాగని అన్ని కర్రీస్ చేయడం కూడా రాదు. నాన్ వెజ్ అయితే అస్సలకే నాకు చేయడం రాదు. నాన్ వెజ్ అంటే గుర్తుకొచ్చింది, మా హస్బెండ్ అయితే ఇప్పుడు నాన్ వెజ్ తీసుకొస్తానన్నారు. నాన్ వెజ్ తీసుకొచ్చి తానే ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే నాన్ వెజ్ వండడం నాకు రాదు కాబట్టి. ఇంకా ఆనియన్స్ అవి అయితే కట్ చేయమని చెప్తారు. ఎందుకంటే తను కట్ చేసుకోలేడు కాబట్టి నేనైతే కట్ చేసిస్తే తను అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాడు. చాలా సూపర్ టేస్టీగా అయితే ప్రిపేర్ చేస్తాడు. హస్బెండ్ అండ్ వైఫ్ సంతోషంగా ఉంటే మన పైన పక్క వాళ్ళు ఎంతో కుళ్ళుకొని చచ్చిపోతారు. ఎందుకు ఇలా అంటున్నానంటే మన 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 అనుకున్న వాళ్ళే మన పైన ఒకరిపై ఒకరికి నిందలైతే వేస్తూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు ఇలాగా. కానీ ఎప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరెన్ని చెప్పినా మనం ఒకటిగా ఉండాలన్నది మనమైతే ఇద్దరం కూర్చొని నిశ్చయించుకోవాలి. ఎవరెన్ని చెప్పినా మనమైతే హ్యాపీగా ఉండాలి. అప్పుడు వాళ్ళ కళ్ళే కదా ఓర్వలేక పేలిపోతుంటాయి.
మనం బాగుపడుతున్నామంటే ఓర్వలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. అంతెందుకు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని కొంతమందికి తెలిసినప్పుడు యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే కూడా చేసుకోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన అనుకున్న వాళ్ళే చాలామంది మనల్ని మోసం చేస్తూ ఉంటారు, వెనక ఉండే మోసం చేస్తూ ఉంటారు. ఇలా నాకైతే చాలా సిచ్యువేషన్స్ అయితే జరిగాయి. ఇంకా అవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే మన లైఫ్లో మనమైతే ముందుకు వెళ్ళలేం కాబట్టి ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పాత్రలన్నీ పూర్తిగా కడిగేసుకున్న తర్వాత ఇంకా వర్క్ కూడా పెండింగ్ అయితే ఉంది. ఇంకా ఇండ్లు అయితే ఊడ్చేసుకోవాలి నీట్గా సర్దుకొని. ఎందుకంటే సాయంత్రం పూట లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది కాబట్టి మనమైతే ఇల్లు ఊడ్చకుండా ఎప్పుడు కూడా ఉండకూడదు. మనకు వీలైనంత వరకు ఇల్లు ఊడ్చుకుంటూ ఉండాలి. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత టీ అయితే ప్రిపేర్ చేయాలి. పిల్లలకు ఏదో ఒక స్నాక్స్ అయితే ఇవ్వాలి. ఇంకా వర్క్లన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. వాళ్ళు వచ్చేసరికి నా వర్క్ అయితే ఇది ఫినిష్ అయిపోవాలి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి టీ ఇచ్చి కాఫీ ఇస్తే వాళ్ళైతే తాగేసి హ్యాపీగా ఆడుకుంటారు వాళ్ళ డాడీతో. అప్పుడు ఇంకా వర్క్ అయితే మనం కంటిన్యూ చేసుకోవచ్చు. హస్బెండ్ వర్క్ చేస్తున్నప్పుడు వైఫ్, వైఫ్ వర్క్ చేస్తున్నప్పుడు హస్బెండ్, ఇలా ఇద్దరిని ఒకరొకరు అర్థం చేసుకుంటే హ్యాపీగా బ్రతికేయచ్చు. హౌస్ వైఫ్ వర్కులు అయితే ఎప్పటికీ కూడా అయిపోవు. ఎందుకంటే ఏదో ఒకటి పడుతూనే ఉంటాయి. ఇంకా పిల్లలున్న వాళ్ళకైతే చెప్పనవసరం లేదు. ఇక్కడ మనం క్లీన్ చేస్తున్నామంటే మరో పక్క వాళ్ళైతే ఏదో వర్క్ మనకు పెడుతూనే ఉంటారు, ఏదో ఒక చెత్త వేస్తూనే ఉంటారు. ఇలా వర్క్ చేసుకోవడం మనకైతే అలవాటైపోతుంది. ఇంకా పాపకు మార్నింగ్ స్కూల్ అయితే ఉంది. పాప కోసం ఇప్పుడే ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. రేపు లంచ్ బాక్స్కి ఏముండాలో కూడా ఇప్పుడే డిసైడ్ అయి ఉండాలి. ఎందుకంటే మార్నింగ్ మనకు టైం ఉండదు కదా. త్వర త్వరగా పనులన్నీ చేసేసుకుంటే హ్యాపీగా తొందరగా తనైతే వెళ్ళిపోతుంది. మా పాప స్కూల్ బస్ వచ్చేసి సెవెన్ థర్టీ ఫైవ్కే వచ్చేస్తుంది తొందరగా అసలు. అప్పట్లోపు తనకైతే టిఫిన్ తినిపించాలి, తనకు స్నానం చేయించాలి, తనని రెడీగా అయితే ఉంచాలి. ఒక్కొక్కసారి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చేసే పనులు కూడా మనకు సంతోషాన్ని ఇస్తాయి. ఎందుకు అంటే అవి చేసేవి మన కుటుంబం కోసం కాబట్టి, మన పిల్లల కోసం, మన హస్బెండ్ కోసం కాబట్టి మనం హ్యాపీగా చేస్తాము బాధపడకుండా. వాళ్ళు వచ్చి మనతో ప్రేమగా మాట్లాడితే ఈ పని మొత్తం మనకు అసలు గుర్తుకు కూడా రాదు.
ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఇంకా మా హస్బెండ్ కలిసి కొద్దిసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటాం. ఇలా హ్యాపీగా కుటుంబంతో టైం స్పెండ్ చేయడానికైతే చూడండి. ఇలా గడిపిన క్షణాలని మనమైతే ఎప్పుడు కూడా మర్చిపోలేం. వాళ్ళతో ఉంటే జీవితాంతం హ్యాపీగా ఉంటామనే అనుభూతి అయితే తప్పకుండా మనకు కలు కలుగుతుంది. హస్బెండ్స్ కూడా వైఫ్స్కి టైం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ పాత్రలు కడగడం అయితే శుభ్రం చేయడం అయితే అయిపోవచ్చేసింది. ఇంకా ఈవినింగ్ కడిగేసి నీట్గా కిచెన్లో అయితే పెట్టేసి కిచెన్ కూడా నీట్గా సర్దేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఫ్రీగా అయితే కొద్దిసేపు కూర్చోవచ్చు. ఇక్కడ మా పిల్లలైతే మార్నింగ్ వెళ్ళమంటే స్కూల్కి అయితే వెళ్ళదు, కానీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ తమ్ముడికి బ్యాగ్ వేసి అయితే ఆడుకుంటుంది. ఇద్దరు చాలా చక్కగా ఆడుకుంటున్నారు కదా. ఇంకా కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.